హలో కస్టమ్స్ బెలూన్ కి బుక్ ఎవరు ఆనందంలో తప్ప అదే మాల్ మన ఎలా నొక్కేచ్చి మాత్రం ఆలోచించట్లే ప్లాన్ చేస్తే ఆ కంటైనర్ ని మన సైడ్ తీసేయచ్చు ఎలా నొక్కేస్తాం ఐ కాల్డ్ ది పోలీస్ అండ్ ఇన్ఫార్మ్డ్ షిప్ ఇస్ ఆన్ ది వే అండ్ పోర్ట్ లో పోలీస్ లో వెయిటింగ్ इसके बीच में क्या कर सकते हैं वो चिंदा तो 10% इस्तेमाल दे सकता है तू मेरे लिए काम करता है Idea चेपो 10% इस्तेमाल हम तान को it's huge। मां इट्स ह्यूज अंदर के अंदर पदड़ गया रोड भी दौड़ना निन्नो तीस को चिपन लो बेटा

అది కాదన్నా పుట్టి మజ్జాక్ చేసిన అన్నానూస్తాం కుదరలేదు ఎందుకు వాడితో గొడవ పెట్టుకున్నావు నేనెక్కడ గొడవ పెట్టుకున్నా నేను డీల్ పెట్టుకున్నా గొడవ పెట్టుకుంది ఆడు గ్యాంగ్ నుండి బయటికి తోసేసారు మనల్ని ఇప్పుడు ఏం చేద్దాం కంపెనీ పెడదాం దగ్గరికి వెళ్ళిపోతుంది రాదు ఇక రాదు అది రాదు ఐ మీన్ వన్ ఇయర్ వరకు రాదు అని అంటున్నాను ఇక్కడ నుంచి అన్సర్ లో తెలిసిన కాంపిటీషన్ ఏమకుండా ఏంటిది ఇక్కడ ఉంది వెళ్ళిపోతున్నావంట నెక్స్ట్ బస్కి వెళ్తాం కదా ఇప్పుడు అలా ఒక గంటకి వెళ్ళిపోతుంది కదా ఏ మిస్టర్ నువ్వు బస్సులో వస్తావా లేక ఏమైనా తీసుకుని బయటకు వెళ్తావా ఒక్క నిమిషం ఎక్స్క్యూజ్ ఓకే ప్లీజ్ కొంచెం వెళ్తారా ఓపెన్ చేద్దాం నేను ముంబై వస్తా రాత్రి అక్కడే ఉండి పొద్దున వచ్చేస్తా ఏమంటావు ఏం పని ఏమన్నా మాట్లాడాలా మాట్లాడే పని లేదు రాత్రడు ఉండి పొద్దునే వస్తా ఓయ్ నువ్వు చాలా తేడాగా ఉన్నారా ముందు బస్సు బస్తకి

రే స్టూపెత్ టూ ఆర్స్లో షిప్ వస్తుంది నా బ్రెయిన్ పని చేయట్లేదు యా ఇది ఆయనతో చెప్పు పే ఇందాకే ఓ కంపెనీ బిడ్డ నీ ఇప్పుడు ఇంకో బాస్తో మాటను ఐడియా చెప్తా వచ్చిన దాంట్లో ఫిఫ్టీ ఫిఫ్టీ తీసుకున్నాను లేదంటే మొత్తం పోలీసులు పట్టుకెళ్ళిపోతున్నాడు ఓకే చెప్పు షిప్లోని మనుషులు ఉన్నారు ఒక్కడే ఉన్నాడు కంటైనర్లు ఎన్ని బాక్స్ ఉన్నాయి చాలా ఉన్నాయి మీ ఒడి ఫోన్ చెయ్యి కంటైనర్ ఓపెన్ చేయమని చెప్పు దాంట్లో నాలుగు బాక్సులు తీసి వాటిని వేరే కంటైనర్లో పెట్టమండి ఇప్పుడు ఆ కంటైనర్ నంబర్ ఏంటో కనుక్కో సిక్స్ హలో జర్మనీ సునీయ జర్మనీస్ ఉ కంటైనర్ మే మాలే కంటైనర్ నంబర్ బోల్ే గోల్ విషిప్ షిప్లో ఉన్న కంటైనర్లు అని చెక్ చేయడానికి వాళ్ళకి నాలుగు రోజులు పట్టుంది ఇప్పుడు నేను వాళ్ళకి కంటైనర్ నంబర్ కూడా ఇప్పేశాను కస్టమ్స్ సార్ ఆ నాలుగు ఓపెన్ చేసి దాని రికవరీ కింద రాస్తుంటారు మిగతా అయితే చేయరు అస్సలు కంటైనర్ మన సైడ్ చేస్తే खेल 갔다 इस अंजल आदमी दिए हुए इंफॉर्मेशन को लेकर आज कस्टम्स वालों ने एक जर्मनी से आए हुए एक कार्गो शिप पर रेड किया है और कस्टम्स वालों को एक कंटेनर में चार बॉक्स मिला है जिसमें पूरा स्मगलिंग का माल 4 बॉक्स ले उठायो न चंपर भाई अरे मिगता माल होली सोड़ ले तू क्या सुनता रो चोर इंडिया वालों కన్ను పూసినా తల తిప్పినా పొరపాటున వంగున్నా అంతే ఇంచు దొరికితే ఇంపాలా కార్ తోసేసే వేదవాళ్ళున్నారు పైసా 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 బాయ్ మా మేరి ఫోన్ నుంచి మండి వచ్చింది నువ్వు లెగిస్తే సగం తీసుకెళ్తా కనీసం చెప్పనా అన్న ఎంత ఉంటుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే యాభై అడిగితే నువ్వు ఎంత ఏడుస్తావు అని తెలుసు యాభై వద్దు ముందు ఫైనల్ చేసుకుందాం ఆ పదిస్తే వెళ్ళిపోతాను అంత చిన్న ఐడియాకి టెన్ పర్సెంట్ కూడా చాలా ఎక్కువ బాధగా ఉందన్నా మంచి రావట్లేదా డిస్కౌంట్ ఇచ్చిన సాటిస్ఫాక్షన్ నీకు వీళ్ళందరూ నువ్వు ఏదో అని చెప్తాను అమలే అవునరా నేనేదో ఇదంతా నాదే రిగస్ నువ్వు మాట చెప్తున్నావు తప్పకపోతే ఇస్తాననుకున్నావా వాడ కావాలా ఇవాళ రీజన్ నేనే మీకు బాస్ ఇంకెవరికైనా వాడ కావాలా ఏంట్రా సంబుద్ధ్యో మా అందరినీ లేపేస్తావా ఇప్పుడు చెప్తున్నా ఇందులో సగం నాది సగం మీ అందరి తెలుసో తెలుకో ఇంత పెద్ద జాక్పాట్ కొట్టేసాం కానీ ఈ విషయం శాంసంగ్ గారికి తెలిస్తే వాళ్ళందరినీ లేపేస్తాం

పోయింది చెప్పు నాకు తెలియదు సార్ నేను వదిలేదు సార్ అందరూ కలిసి ఏదో చేసింటాను ఇచ్చేసారు కదా